Hi, this is Nani. You're watching Volga Videos. For more updates on cinema, subscribe to Volga Videos.
రే తమ్ముడు, ఇలా రా. రే పిలుస్తుంటే వెళ్ళిపోతావేంట్రా, రారా. ఏంట్రా ఈరోజు స్కూల్కి వెళ్ళదా?
వెళ్ళలేదు.
ఎందుకురా వెళ్ళలేదు?
ఈరోజు లీవు.
రే ఏరియాలో ఉన్న పిల్లలంతా స్కూల్కి వెళ్తుంటే నీకు మాత్రం స్పెషల్గా ఏంట్రా లీవు?
అదంతే.
రే బుద్ధిగా స్కూల్కి వెళ్ళి చదువుకోవాలరా, డీసెంట్గా జీవితంలో ముందుకు రావాలి, బాగా చదువుకోవాలి. వెళ్ళు.
చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, మీరు ఏ పనికి వెళ్లకుండా ఇక్కడే నుంచొని ఆడుతున్నారు. పనికి వెళ్ళమని మిమ్మల్ని ఎప్పుడైనా అడిగానా?
ఇంకా నయం ఎవరు చూడలేదు. రే ఇప్పుడు నేనేమన్నా నేను అంతగా కోపగించుకుంటున్నావు? వెళ్ళమ్మా వెళ్ళు, టీ చల్లారిపోతుంది, త్వరగా వెళ్ళి ఆంటీకి ఇవ్వు, వెళ్ళు.
ఫీల్ అవ్వకు మామా, ఈ కాలం పిల్లలందరూ ఇంతే.
చిప్పు.
తెల్లవారుజామున వేయాల్సిన ముగ్గు మిట్ట మధ్యాహ్నం వేస్తోంది. ఏం చేస్తాం? ఛే, వాళ్ళ ఆయన్ని తలుచుకుంటే జాలేస్తుంది.
పాపం చాలా నీరసంగా ఉన్నావు. ఇదిగో హార్లిక్స్ తాగరా బంగారం.
హార్లిక్సా? రే అది ఎలాగో నీ మొహం చూడదు, అనవసరంగా ఎందుకురా శ్రమ పడతావు? ఏయ్ వీడి వాళ్ళ పాకెట్లో కాయిన్ వేసినట్టే. ఆ చూపు చూడు. అయ్యా ఇదొక ఫిగర్ అని దీని సైట్ కొడుతున్నాడు. దచ్చయ్. ఏ ఉషా, ఏంటే వాడికి లైన్ వేస్తున్నావు? నీకు పెళ్ళైందిగా, వెళ్ళి నీ మొగుని చూసుకోపో. చూస్తున్నావు. అయ్యో
వదిలేరా మావా.
ఏంద్రా ఎగతాళా? అదే చూస్తున్నాను కదా, తను నాకు లైన్ వేస్తోంది. సరిగ్గా వర్కౌట్ అయ్యే సమయంలో చెడగొడతా ఎందుకురా?
ఇలా చూడరా మావా, మనం పెళ్ళైన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఉషా నా ఒళ్ళు వేడెక్కించి వెళ్ళిపోయింది.
అచ్చం ఇలాగే ఆ రోజు కూడా హీట్ ఎక్కిపోయాం, కానీ ఏం చేయగలిగాం? ఒరే మామా, స్వర్గలోకానికి వెళ్దామా?
వెళ్దాం మావా.
పనుంది వెళ్తానంటే కూడా వదలకపోతే ఎలా చెప్పు?
సరే, మంచి కంపెనీ ఇవ్వాలి. రేయ్, ఏంట్రా బక్కడా అంత బిల్డప్ ఇచ్చావు? అంతేనా? ఆ పిల్లందరినీ జుర్రుకుంటానని చెప్పావు.
ఏం జరిగిందో చెప్పరా?
ఏదో విరగ తీసేద్దామని లోపలికి వెళ్ళానా?
ఏ, ఛీ.
సమాధిలో నుంచి వచ్చిన అస్థిపంజరంలా ఉన్నాడు.
అరేబియన్ గుర్రంలా ఉంది. నేనెవరో దానికి చూపించాల్సిందే. ఆ ఐడియా.
అయ్యో, చూడలేకపోతున్నాను.
రోజు 200 బస్కి తీస్తాను, ఈ రోజు ఒక్క బస్కి కూడా సరిగ్గా తీయలేకపోతున్నానే.
Subscribe.
Please subscribe. Subscribe. Subscribe.
Subscribe.
Subscribe.
Please do subscribe.
Please do subscribe Volga Videos.
Please subscribe to volgavideos.com.